టువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ పూర్వమి హృదయపూర్వకంగా నమస్కారం పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తు చూశాను కానీ గౌరవంగా నాకైనా నా కుటుంబానికైనా ఒక పల్లెగ పిల్లల్ని వదిలి ఐదున్నర మహిళలు ఉండడం

आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे मुझे हम भाव हो गए हैं लेकिन इस स्थिति का यह जर